ఓం శాంతి. మమ్మ తలపైన అమృత కలశము శివబాబా పెట్టారు. మమ్మ దానిని పాటించి వినిపించుటకు నిమిత్తంగా అయ్యారు. కానీ మమ్మ నిరంతరం పితా ప్రసాదము అని అనేవారు. బాబా ద్వారా లభించిన దానిని వింటున్నాను, నేను ధారణ చేసిన దానినే వినిపిస్తున్నాను అని అనేవారు. అందుకనే మమ్మ మాటలలో మధురత, సత్యత తొణికిసలాడేది. మనలో సత్యత, పవిత్రత ఎంతగా ఉంటే అంతగా మధురత వస్తుంది. లేస మాత్రంగానైనా సరే అపవిత్రత ఉంటే మనస్సులో ఎవరి గురించైనా గ్లాని, నింద ఉన్నట్లయితే మాటలలో కఠినత్వము వస్తుంది. ఓం శాంతి.